తెలంగాణమా ఆకలి కేకల గానమా, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా. అమ్మనికి వందనాలమ్మో, కమ్మని ప్రేమానిదమ్ము, కమ్మని ప్రేమానిదమ్ము, కమ్మని ప్రేమానిదమ్ము. ఎట్టొల్లా మట్టి చిప్పవు, ఎట్టొల్లా మట్టి చిప్పవు, గాలిదోల్లా గాండ్రగొడ్డలిది. అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా. ఖమ్మం మట్టు అడుగులతోని కట్టుకుంది పచ్చని చీర, కట్టుకుంది పచ్చని చీర, కట్టుకుంది పచ్చని చీర. ఆదిలాబాదు ఆకులు కట్టుకుంది బొట్టు, కట్టుకుంది బొట్టు, కట్టుకుంది.
నువ్వు ఇచ్చినటువంటి హామీలను అడుగుతున్నారు తప్ప వేరే కాదు కదా. ఈరోజు లాఠీలను చూపెట్టి, తుపాకులను చూపెట్టి, ముళ్ళ కంచెలను పెట్టి, బారికేడ్లను పెట్టి, ఈరోజు పోలీసులను పెట్టి ఉద్యమాన్ని అణిచివేయాలని చూస్తే తిరుగుబాటు తీవ్రమైతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
మెయిన్గా ఆడపిల్లలు ఈ 12 గంటల రాత్రి సిటీ కాలేజీ నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చారు, కనీసం అన్నం లేదు. ఈ పరిస్థితులను ఎట్లా చూస్తారన్నా మీరు?
చాలా దుర్మార్గం ఇది. ఆ రోజు సమైక్య పాలనలో ఏ విధంగానైతే కారు చీకట్లో ఉద్యమకారులను బంధించిందో, ఈ రోజు కూడా ఈ కారు చీకట్లో ఈ నిరుద్యోగులను బంధించడం చాలా దుర్మార్గం. revanth reddy గారు గురువైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు బషీర్ బాగ్లో రైతుల రక్తాన్ని కళ్ళ చూసిండు, ప్రాణాలను పొట్టబెట్టుకున్నాడు. ఈరోజు మరి revanth reddy గారు చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు, ఈయన ఈరోజు నిరుద్యోగుల యొక్క రక్తాన్ని ఈరోజు కళ్ళ చూస్తా ఉన్నాడు, వాళ్ళను గోసపుచ్చుకుంటా ఉన్నాడు. అందుకే అంటున్న సమైక్య పాలనను తలపించే విధంగా ఈరోజు కారు చీకట్లో ఉద్యమకారులను బంధిస్తా ఉన్నారు. అమ్మాయిలను కూడా చూడకుండా ఈరోజు బంధించడం చాలా దుర్మార్గం. వాళ్ళు చేసిన తప్పేందని అడుగుతున్నా, వాళ్ళు రాజద్రోహం చేసిందా, వాళ్ళు ఏం తప్పు చేసిందని చెప్పేసి ఈరోజు కారు చీకట్లో వేస్తారు. తప్పకుండా బీఆర్ఎస్ ఈరోజు వాళ్లకు మద్దతుగా నిలుస్తాము తప్పకుండా.